హాయ్, హలో, నమస్తే. Welcome back to Sowbhagya vlogs. Welcome back to one more vlog. అందరూ ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అనుకుంటున్నాను, బాగుండాలని కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా. ఓకేనండి, ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇది మండే వ్లాగ్ అండి, పోయిన మండే వ్లాగ్. ఆ రోజు నేను ఊరికి వెళ్ళాల్సింది. పీర్ల పండగ జరుగుతుందండి, మొహరం పండగ జరుగుతుంది అమ్మమ్మ వాళ్ళ ఊర్లో. అందుకని అర్లీగా లేచి యాజ్ యూజువల్ రోజు చేసుకునేలాగే పూజ అయితే చేసుకుంటున్నానండి. ఎన్ని పూలు వచ్చాయో చూడండి. డైలీ నాకు ఒక 30, 35, 40 దాకా వస్తూ ఉంటాయండి మందారాలు. అన్ని రకాలు కలిపి, ఒకే చెట్టు కాదు, ఒక 5-6 చెట్లు ఉన్నాయి, అన్ని రకాలు కలిపి. ఇక్కడ గన్నేరు పూలు, ఇవి వినాయకుడికి ఇష్టం కదండి. ఆ రోజు సంకష్టం అండి, మండే. సంకష్టం అంటే కొంతమందికి తెలుసో లేదో, వినాయకునికి ఇష్టమైన రోజు అండి. పున్నమి తర్వాత వచ్చే చవితినే సంకష్టహర చతుర్థిగా ఎప్పుడు మన క్యాలెండర్లో కూడా వేసింటారు చూడండి. పున్నమి తర్వాత నాలుగో రోజు వస్తుందండి చవితి. అదే మన సంకష్టహర చతుర్థి గణేశునికి ఇష్టమైన రోజు అనమాట. ఆ రోజు ఓపిక ఉన్న వాళ్ళు ఉపవాసం కూడా ఉండొచ్చు. నేను ఊరికి వెళ్ళాలి కదా అని చెప్పేసి ఆఫ్టర్నూన్ దాకే ఉన్నానండి. ఎప్పుడు ప్రతి నెల ఉంటాను నేను, ఈసారి లేను. ఇంకా ఊరికి వెళ్ళాలి కదా, ఓపిక ఉండదు. మళ్ళీ ఈవినింగ్ గుడికి వెళ్తేనే మనం అది ఆయనకి ఇచ్చి ఆ మొక్కు తీర్చుకున్నట్టు. అందుకని వెళ్ళలేం కదా, సమయం లేదు కదా అని చెప్పేసి నేను ఇంకా డ్రాప్ అయిపోయాను ఆ రోజు ఉపవాసం చేయకోకుండా. ఓకే ఫ్రెండ్స్, ఇదో చూడండి, అంత పువ్వులన్నీ తీసుకొచ్చాను. ఆయనకి గరక సమర్పించుకోవడానికి గరక తీసుకుంటున్నాను. ఆయనకి పువ్వులు పెట్టకపోయినా పర్వాలేదని ఒక్క గరిక ఆయనకు సమర్పించుకున్న ఆయన ఎంతో ఇష్టపడతాడంట, ప్రీతికరం ఆయనకి గరికతో పూజ చేస్తే. అదే ఇంట్లో పెంచుకుంటున్నానండి, కాస్త కుండీలో అయితే వేసుకున్నాను నేను తెచ్చుకొని, అవసరమైనప్పుడు వాడుకుంటూ ఉంటాను, మళ్ళీ దొరకదా అని చెప్పి. పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. అర్లీ మార్నింగే ఇలా పూజ చేసుకుంటే ఆ మనసు ప్రశాంతంగా పాజిటివ్ ఎనర్జీతో ఉండొచ్చండి. డే మొత్తం మంచిగా నడుస్తుందండి. నేనైతే అలాగే నమ్ముతాను. వీలున్న వాళ్ళు ఈ విధంగా చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అందరూ చేస్తారు, కాకపోతే ఇంకా ఎవరైనా పనుల్లో పడి ముందు పూజ చేసిన తర్వాత నేను మిగతా కార్యక్రమాలన్నీ మొదలు పెట్టుకుంటానండి. గుడికి అయితే వెళ్ళొచ్చాను. ఆకుకూర చపాతీ అయితే చేస్తున్నానండి. మండే కదా, వాళ్ళ కోసం చేస్తున్నాను. నేనైతే ఆఫ్టర్నూన్ దాకా తిన్ను, అందుకనే పిండి కాస్తనే తడిపాను ఆయనకి పాపకి. బాబు కూడా తినడండి చపాతీ, వాడికి వేరే ఉప్మా చేస్తాను నేను. నైటే స్టవ్ అయితే క్లీన్ చేసుకున్నానండి. ఎప్పుడు అంతే, నైటే క్లీన్ చేసి పెట్టేసుకుంటాను. అర్లీ మార్నింగే ఏ హడావిడి ఉండదు, ప్రశాంతంగా ఉంటుందన్నమాట. వంటగది అంతా క్లీన్గా ఉందనుకోండి, వంట కూడా అంతే హుషారుగా చేస్తామన్నమాట. నీట్గా ఉందనుకోండి. లేదనుకోండి వంట చేసే మూడంతా హుషారంతా పోతుందన్నమాట. నా సైడ్ నుంచి నేనైతే అలా అనుకుంటానండి, అందరూ అలాగే అనుకోవాలని నేను లేదు కదా. నా పద్ధతి నేను ఎలా చేసుకుంటాననేది మీతో నేను షేర్ చేసుకుంటున్నాను.
ఆయిల్ వేడెక్కాక ఆనియన్స్, పచ్చిమిర్చి కట్ చేసి వేసుకున్నానండి. పసుపు, ఉప్పు వేసాను, ఎందుకంటే ఆనియన్స్ తొందరగా వేగుతాయి కదా అని చెప్పేసి పసుపు, ఉప్పు అయితే వేసుకున్నాను. అంత బ్రౌన్ కలర్ అవసరం లేదండి, ఒక 70% అట్లా ఈ విధంగా వేగితే చాలండి. ఈ విధంగా నేను చూపించిన విధంగా అందరూ ఇలాగే చేసుకుంటారులేండి. కాకపోతే కాస్త ఎక్కువ బ్యాళ్ళు వేసి ఉడకబెట్టి అలా ఇష్టపడుతూ ఉంటారు. అలా అర్లీ మార్నింగే బ్యాళ్ళు తినడం ఎందుకండి. ఇదైతే డైరెక్ట్ ఆకుకూర వెళ్తుంది కదా, బాగా ఇట్లా లిడ్ పెట్టేసుకొని ఒక 20 మినిట్స్ మనం నిదానంగా చిన్న మంట పెట్టుకొని, అర్జెంట్ ఉన్న వాళ్ళైతే కాస్త ముందుగా చేసుకోవాలి. లేదు పర్లేదు మేము నిదానంగా తినే అంటే ఎవరైనా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు, స్కూల్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు. అర్జెంట్ అయితే కొంచెం 15 మినిట్స్ 20 మినిట్స్ టైం అయితే పడుతుందండి. ఈ విధంగా చిన్న సెగ పెట్టుకొని వాటి నీట్గా మగ్గించుకోవాలండి. చాలా టేస్ట్ ఉంటుందండి. తినని పిల్లలు కూడా ఇష్టపడి తింటారు. ఒక్కొక్కరు ఆకుకూర తినరు కదా, మనం పెద్దవాళ్ళు కూడా ఒక్కొక్కరు ఆకుకూర అంటే ఇష్టపడరండి. ఈ విధంగా చేసుకోండి. చపాతీ లేక ఉట్టిదే తినేస్తారు, చపాతీ లేకపోయినా ఉట్టిదే అలా స్పూన్ వేసుకొని తినేస్తారు అన్నమాట. టేస్ట్ చాలా బాగుంటుంది. నేనైతే ఇలాగే చేస్తానండి. బ్యాల్ వేసి అయితే చెయ్యను. అర్లీ మార్నింగే బ్యాల్ వేసి చేసుకుంటే ఎందుకండి, ఇలా సింపుల్గా ఆకుకూరని ఆకుకూరలాగే తినాలి కదా. ఈ విధంగా అయితే చేసి పక్కన పెట్టేశాను. ఇంకా చపాతీ చేసేద్దామా టకటక అంటే ఇట్లా చిటికెలో పని అయిపోతే చాలా బాగుంటుంది కదా, కానీ అవ్వదు కదా. జస్ట్ వీడియో ఎడిటింగ్ అన్నమాట, అంతే. ఈ విధంగా చపాతీస్ అయితే రెడీ అయిపోతున్నాయి. వాళ్ళకి పెట్టిచ్చేసానండి చపాతీ. ఇంకా ఊరికి రెడీ అవ్వాలి కదా, ఇంకా రెడీ అయిపోయి అన్నీ క్లీన్ చేసేసి అన్ని పాత్రలన్నీ తోమేసి ఎత్తిపెట్టేసి 11 o'clock కల్లా అలా రెడీ అయిపోయానండి. సింపుల్గా డ్రెస్ అయితే వేసుకున్నాను. మరి నాకు క్రాఫ్ ఉంది కదా, జడ ఉంటే చీర కట్టుకున్నా బాగుంటుంది. నాకు క్రాఫ్ ఉన్నప్పుడు అందుకనే నేను డ్రెస్సే ప్రిఫర్ చేశానండి నేను. ఇదిగోండి వెళ్తున్నాము, పొడరాళ్ళ గ్రామం, వడియంపేట దగ్గర ఉందన్నమాట. గుత్తి రోడ్డు అనమాట ఇది, గుత్తి వైపు వెళ్ళే రోడ్డు. ఈ మధ్యలోనే ఉందండి పల్లె. మా అమ్మమ్మ ఊరు, మా అమ్మ పుట్టిల్లండి. అక్కడ చాలా గ్రాండ్గా జరుగుతుందండి ప్రతి సంవత్సరం పీర్ల పండుగ. ఇంతకుముందు కూడా నేను లాస్ట్ ఇయర్ కూడా వీడియో షేర్ చేశాను. ఈ వీడియో ఎవరైనా కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తూ ఉంటే ఒక్క లైక్ కొట్టి, సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ కొట్టి కామెంట్ చేయండి. ఏదైనా కామెంట్ రూపంలో తెలియజేస్తే నేను ఇంకా ఏమైనా మార్పులు ఉంటే చేసుకుంటాను. ఏమైనా వీడియోలు కావాలంటే పెడుతూ ఉంటాను. ఒక లైక్ ఇవ్వండి, వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి. నాకు మీ సపోర్ట్ చాలా అవసరం కదా. ఇదిగోండి ఊరైతే వస్తున్నాం. ఊరికి రావాలంటే కాస్త ఒక 2 కిలోమీటర్స్ లోపలికి వెళ్ళాలండి. సైడ్ అంత ఇటు సైడ్ అటు సైడ్ అయితే పొలాలు ఉంటాయి. ఇలా ఊర్లోకి వెళ్ళాలి, 2 కిలోమీటర్స్ లోపలికి వెళ్ళాలండి. లోపలికి ఉంది ఊరు.
ఆటోలు దొరకవండి. బైక్ ఇలాంటి పర్సన్స్ కార్లోనో లేకపోతే ఆటో సపరేట్ మాట్లాడుకోనో లేదా బండి ఉంటే ఈజీగా వెళ్ళిపోవచ్చు. అందులో ఫెస్టివల్ టైము ఆటోస్ అస్సలు దొరకవండి. ఇంకా 12 అంతా అక్కడ చేరుకున్నాను నేను. ఇలా చూడండి, పొలాల మధ్యలో చూడ్డానికి ఉండడానికి కూడా కొంచెం అందంగానే ఉంటాయి. ఏవో కొన్ని వస్తువులు దొరకవన్న మాటే కానీ పల్లెల్లో ఉండడానికైతే చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఏ గొడవలు ఉండవు, ఏ ఇబ్బందులు ఉండవు, చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇదో ఇంటికైతే వచ్చేసాను. మా అమ్మమ్మ ఇంకా ఈవినింగ్ స్వాములు ఎత్తుతారు కదా, అప్పటికే 1 o'clock అయిందని చెప్పేసి ఆమె స్నానం చేసి రెడీగా ఉంది. ఇంకా ఉందండి మా అమ్మమ్మ, మా అమ్మకు అమ్మ అనమాట. చాలా హుషారు, ఇప్పటికీ ఎంత పని చేస్తుందండి, అన్ని పనులు చేసేస్తుంది, వంట చేస్తుంది, సామాన్లు కడిగేస్తుంది, ఓపికగా అన్నీ చేస్తుందండి ఆమె. ఇంకా మా పిన్ని మా చెల్లెలు స్వామి దగ్గరికి రెడీ అయినారు వెళ్ళడానికి, ఇంకా వెళ్తున్నాము. చాలా ఫేమస్ అండి ఇక్కడ. గూగూడులో ఎలా అయితే జరుగుతుందో ఇక్కడ కూడా అలాగే జరుగుతుంది. ఫస్టే జరగాల్సింది, గూగూట్లో జరిగేటప్పుడే జరగాల్సింది. అక్కడ ఒక ఎవరో పర్సన్ చనిపోయారని చెప్పేసి ఊర్లో పండుగ చేయకూడదని చెప్పేసి అక్కడ ఆపేసి పున్నం తర్వాత పండుగ అయితే చేస్తున్నారండి. ఈ బాబుకైతే చక్కెర తూకం అయితే ఇస్తున్నారండి. బాబుకి వాళ్ళ అమ్మకి కలిపి చక్కెర తూకం అయితే ఇస్తున్నారు. నేను కూడా బాబుకి చక్కెర తీసుకొని వచ్చానండి, తూకం ఇద్దామని చెప్పేసి. వాడు ఒక 14 kgs అట్లున్నాడు, నేను 16 తీసుకెళ్ళాను అనమాట. మళ్ళీ తక్కువ వస్తే తక్కువ రాకూడదు కదా అని చెప్పేసి తీసుకెళ్ళానండి. అక్కడ ఉండే చక్కెర మూట నాదే, నేనే మా తమ్ముడు తీసుకొని వస్తాడు కదా అని తీసుకొని వచ్చాను. చాలా సడన్గా అనుకున్నానండి, ముందు నుంచి అయితే ఏమనుకోలేదు. కొన్ని స్వామివారికి పూలహారాలు, చక్కెర అన్నీ తీసుకొని బయలుదేరుతున్నాము రెడీగా. అబ్బాయికి వాళ్ళ అమ్మకి ఇద్దరికి కలిపి చక్కెర తూకం అయితే ఇస్తున్నారండి. చాలా మంచిదండి. ఏదైనా మొక్కుంటే మొక్కుంటారు అలాగా, పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఎవరికైనా అలా మొక్కేసుకుంటారు. చక్కెర తూకం ఇస్తాం, బెల్లం ఇస్తామని చెప్పేసి, లేదా లడ్డు ఇస్తామని చెప్పేసి. ఇక్కడ ఫేమస్ కదా, ఏదనుకున్నా జరుగుతుందండి. ఇలా రెడీ అయిపోయి అందరూ వెళ్ళిపోతున్నాము. నా డ్రెస్ ఎలాగుందో కామెంట్ చేసి చెప్పండి. ఇది చినాన్ ఫ్యాబ్రిక్. నేను ఇది ఆర్కే మాంగళ్య షాపింగ్ మాల్లో తీసుకున్నానండి. సో సారీ, ఆర్కే కాదు, మాంగళ్య షాపింగ్ మాల్. ఇట్లా మేళ వీళ్ళొచ్చి డప్పులు కొట్టి ఇంటి వరకు వచ్చి అలా చక్కెర తూకం ఉన్న వాళ్ళకి ఇంటి నుంచి దగ్గరుండి తీసుకెళ్తారండి వాళ్ళు డప్పులు కొట్టుకుంటూ. ఇక్కడ మధ్యలో పెద్దమ్మ అయితే ఉంటుంది. చక్కెర అయితే 16 kgs కదా, అలాగే లైన్లో ఉన్నానండి. చాలామంది ఉన్నారు అక్కడ తూకం ఇచ్చేవాళ్ళు.
సో ఇక్కడ బాబుకి ఆమెకి తూకమైన తర్వాత ఇంకా నెక్స్ట్ మంది. చాలా క్రౌడ్ ఉన్నిందండి అక్కడ, వీడియో తీయడానికి కూడా అవ్వలేదు, సరిగ్గా షూట్ చేయలేకపోయినాను బాబుని తూకం వేసేది. వాళ్ళది అయిపోతేనే మంది అనమాట. ఇంకా అది రెడీ చేస్తున్నారనమాట. అది లేదని చెప్పేసి మళ్ళీ కింద ఆ అంగిళ్ళలో ఉంటుంది కదా, మనం మూటలు తూకం వేస్తాం కదా, అదైతే తీసుకొని వచ్చారు. మళ్ళీ దాని మీద అయితే పని తొందరగా అయిపోతుంది. ఇది అవ్వలేదు, బరువు పట్టుకుంటుందో లేదో అని చెప్పేసి పిల్లల్ని అయితే పట్టుకుంటుంది. ఇక్కడ పెద్ద ఆవిడకి గుడి ఇవ్వాలి కాబట్టి, ఆ అమ్మాయికి గుడి ఇవ్వాలి కాబట్టి మళ్ళీ బరువు తట్టుకుంటుందో లేదో అని చెప్పేసి ఈ విధంగా అయితే కింద తీసుకొని వచ్చారు దాన్ని. వెయిట్ మిషన్ని ఇస్తే ముక్కుంటే మంచిదేనండి చక్కెర. అందులో మూట అయితే దానికి తగిలిస్తున్నారు. దానికి తగిలిస్తే ఇద్దరిని వేయడం కష్టం కదండి, అందుకనే మిషన్ అయితే తీసుకొని వచ్చారనమాట. మిల్లులో బియ్యం మూటలు అది కొలుస్తూ ఉంటారు కదా, ఆ మిషన్ వెయిట్ మిషన్ అయితే తీసుకొని వచ్చారు. జస్ట్ అట్లా ఇద్దరిని అట్లా కూర్చోపెట్టేసి తీసేసుకున్నామండి. బాబుని కూడా తూకం అయితే వేసేసాను. ఇంకా బాబుని అయితే మొక్కిస్తున్నాను ఇక్కడ. ఆ క్రౌడ్లో వీడియో అయితే తీయలేకపోయినానండి, చాలా క్రౌడ్ ఉండింది. బాబుని అలా అతికిసి అంటే వాడైతే విచిత్రంగా చూస్తున్నాడు. ఆ విధంగా లక్కీగానైతే మొక్కిస్తున్నామండి. చూడండి, మళ్ళీ ఇప్పుడు పీర్ల స్వాములను అయితే ఎత్తారనమాట. అక్కడ పెద్దమ్మ టెంపుల్ ఉందండి, ఊరికి మధ్యలో ఉంది పెద్దమ్మ టెంపుల్. అక్కడ చూడండి, చాలా బాగుంటాయండి ఇట్లాంటి పండుగలు అయితే. అందరూ అంటే ఇక్కడ కులం అనేది ఉండదు, ప్రతి ఒక్కరూ కలిసి చేసుకుంటారనమాట. ఒక వినాయక చవితిని ఎలా చేసుకుంటారో ఒక మొహరం పండుగను కూడా అదే విధంగా కులమత భేదాలు లేకోకుండా అందరూ ఊరందరూ. మధ్యలో ఫోన్ వచ్చి రింగ్ అవుతుందండి, ఓకే ఇగ్నోర్ చేసేయండి. ఈ విధంగా కులమత భేదాలు లేకోకుండా అందరూ కలిసికట్టుగా చేసుకునే పండుగ అన్నమాట ఇది పీర్ల పండుగ. మొహరం ఒక్కొక్క ఊర్లో మొహరం అని పిలుస్తారు, ఒక్కొక్క చోట పీర్ల పండుగ అని పిలుస్తారు. చూడండి ఎంత ఆనందంగా ఊరందరూ కలిసి హ్యాపీగా జరుపుకుంటారనమాట స్వాముల్ని. మా బుడ్డ చూడండి, మా తమ్ముడు కూతురు కొడిం నుంచి వచ్చారు. వాళ్ళు కూడా అందరూ వచ్చారండి పండగకైతే. చాలా బాగా జరుపుకుంటారు ఈ పండుగ. అప్పుడే జరగాల్సింది ఒక 10 డేస్ బ్యాకే, కాకపోతే ఎవరో ఒక మనిషి ఊర్లో చనిపోవడంతో అలా ఆపేస్తారండి ఎవరైనా. అంటే ఒక మనిషి పోతే వాళ్ళ కార్యక్రమాలన్నీ అయిపోయే వరకు ఇట్లాంటి పండుగ అయితే జరపరు. అందుకనే ఇప్పుడు పున్నం తర్వాత పండుగ అయితే జరుపుతూ ఉన్నారనమాట. ఓకేనండి, ఇలా చూస్తూ ఉండండి. మేమైతే చాలా ఎంజాయ్ చేసామండి పండగ అంతా. అమ్మమ్మ వాళ్ళ ఊర్లో అమ్మమ్మలతో పిన్నిలు అత్తలు అందరూ వచ్చారండి. ప్రతి ఒక్కరూ బాగా ఎంజాయ్ అయితే చేసాము. దేవునికి మొక్కు తీర్చేసుకొని హ్యాపీగా జరుపుకున్నాం అనమాట. ఓకే, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి. నేను మరి ఒక మంచి వీడియోతో నేను మీ ముందుకు వస్తాను. ఇక్కడ ఒక బెల్ ఐకాన్ ఉంటుంది, అది క్లిక్ చేశారనుకోండి, నేను పెట్టే వీడియోస్ మీ దాకా వస్తాయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో నేను మీ ముందుకు వస్తాను. Okay friends, thanks for watching. Take care. Bye.